ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఉదయం గుడి కనకదుర్గ గుడికి వెళ్ళామండి. కనకదుర్గ గుడికి వెళ్ళి పూజ చేయించుకుని వచ్చాము. ఇప్పుడు సాయంత్రము అక్క వాళ్ళందరినీ రమ్మని చెప్పాము. అక్కని, మా మేనగోడలు, మళ్ళా మనవరాలు పా చిన్నోడుకు పాలిస్తుంది, వాడు ఏడుస్తున్నాడు అందుకని పాలిస్తుంది. పాలు ఇచ్చినాక మళ్ళీ చూపిస్తాము. ఇదో మా కౌశు, నువ్వు వద్దులే
మా మనవడు.
రా, ఇక్కడ రానాయనా. మోకాళ్ళ మీద కూర్చో, మోకాళ్ళ మీద కూర్చో, మోకాళ్ళ మీద ఇక్కడ పడిపోతావు కిందకి.
హాయ్ అను, హాయ్ అను.
నేను ఇప్పుడు పడ్డా.
హాయ్
హాయ్ చెప్పు.
హాయ్.
మా మా నానమ్మ పుట్టినరోజు చెప్పు.
ఇవాళ మా నానమ్మ పుట్టినరోజు.
ఇవిని చూపించు.
అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మూడు చేయండి.
మేము పొద్దున ఎక్కడికి వెళ్ళాం?
నోటిఫికేషన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి.
ఆహా, పొద్దున ఎక్కడికి వెళ్ళాము?
ఆ, దుర్గమ్మ గుడికి
కనకదుర్గ గుడికి, విజయవాడ.
విజయవాడలో.
చెప్పు అక్కడ.
ఇవాళ పొద్దున మేము కనక దుర్గమ్మ గుడికి వెళ్ళాము విజయవాడలో.
విజయవాడ వెళ్ళి పూజ చేయించుకున్నాము.
వెళ్ళి పూజ చేయించుకున్నాము.
భలే హ్యాపీగా వెళ్ళొచ్చాము.
భలే హ్యాపీగా ఉంది అక్కడ.
చాలా జనం మాత్రం చాలా మంది ఉన్నారు.
చాలా జనం ఉన్నారు, ట్రాఫిక్ జామ్లు అయ్యాయి.
నువ్వు చెప్పు.
మా చెల్లెలు పుట్టినరోజు అండి. ప్రతి సంవత్సరం తను పుట్టినరోజు చేసుకుంటుంది. మేము కంపల్సరీ వస్తాము. ఈరోజు పుట్టినరోజు చాలా బాగా చేసుకుంటుంది.
మా అత్తయ్య పుట్టినరోజు అండి. నేను, మా అమ్మాయి, మా మనవడు మేము పుట్టినరోజు భోజ భోజనానికి పిలిచారు, వచ్చాము.
మీ అల్లుడు రాడా? మీ అల్లుడు రాడా?
వస్తాడు వస్తాడు, మా అల్లుడు గారు కూడా వస్తాడు.
వచ్చినాక
మా అత్తయ్య పుట్టినరోజు
మా అత్తయ్య పుట్టినరోజు అండి, బాగా జరుపుకుంటుంది. ప్రతిసారి ఇలాగే వస్తూ ఉంటాం మేము.
ఏదో హ్యాపీగా అందరం కలిసి
అందరం అందరం కలుసుకొని
ప్రతి సంవత్సరం
అందరూ కలుసుకుంటే అదొక హ్యాపీగా ఉంటుంది,
అందరం అందరం కలిసి హ్యాపీగా కాసేపు అయినా స్పెండ్ చేసి ఇటు కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం.
అదొక సంతోషంగా హ్యాపీగా ఉంటుంది కదా.
సంతోషం, అది
లైక్ చేయండి.
ఎప్పుడైనా అందరూ కలిస్తేనే మనకి హ్యాపీతనం ఉంటుంది. అందరూ కలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటుంది, ఏదో కొంచెం సంతోషంగా ఉంటుంది, బాగుంటుంది.
హ్యాపీగా ఉంటుంది.
చలో.
చెప్పనా ఏమన్నా? నా పుట్టినరోజు సందర్భంగా అందరము చాలా హ్యాపీగా, ఇంకా కేక్ కట్ చేయలేదు.
చెప్పండి.
మా అబ్బాయి తొమ్మిదింటికి వస్తానంట. పొద్దున తొమ్మిది కాదు, రాత్రి తొమ్మిది. ఏ రాలేదా?
వస్తున్నాను, బట్ తొమ్మిది అన్నారంటే తొమ్మిది అవ్వలేని చూపించిన.
క్లాక్ చూపించారు. ఓకే ఓకే ఓకే, తొమ్మిది అంటే తొమ్మిది కాల, తొమ్మిదింటికి వస్తానన్నాడు. కాబట్టి అప్పుడు కేక్ కట్ చేయాలా. ఈ లోపల ఎంజాయ్గా మేము అందరము. మా కౌశిక్ మా కౌశిక్ చిన్నప్పుడు ఇయ్యి అది కూడా చెప్తా, కౌశిక్ చూపించుకురా. కౌశిక్ చేసిన ఇవన్నీ వాళ్ళ అమ్మ చెప్పి చెప్పింది.
హాయ్.
లీక్ చేసింది, లీక్ చేసింది.
ఎంతసేపు ఎంతసేపు వాడిదంతా లీక్ చేసింది. అంతకుముందు మా మా పెద్ద మనవడు మోహన్ కృష్ణయ్య కూడా చేశారు. అందుకని వాడు చేశారని వీడిది, వీడు చేశారని వాడిది.
తర్వాత ప్రజెంట్ అయింది.
ప్రజెంట్ చిన్నోడిది నిద్రపోతున్నాడు. మా ధనలక్ష్మి కూడా మా కొడుకు ఈ ప్రజెంట్ వీడిది అన్నట్లు చిన్నోడిది.
నిఖిలేష్.
ఈ విధంగా అందరము అక్క వాళ్ళు అందరూ వచ్చారు. ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఏదో విషయం. నలుగురు ఉంటేనే సంతోషంగా ఉండండి, కలిసి ఉంటే కలదు సుఖం. ఒక్కరే ఉన్నాం అనుకో మనం ఏం మాట్లాడలేం కదా, మనకి మనసుకు సంతోషం కూడా రాదు. మనసుకు సంతోషం కావాలంటే అందరితో కలిసి మాట్లాడుతూ ఉంటే మనకి మనం హ్యాపీగా ఉంటాము, అందరము కలుస్తాం అన్నట్లు. వాళ్ళ తాతయ్య ఏమో ఏందో ఇప్పుడు ఫోటోగ్రాఫర్ ఎవరంటే మోహన్ కృష్ణ. ఆ తాత తాతయ్యకి రెస్ట్ ఇచ్చాం. తాతయ్యకి రెస్ట్ ఇచ్చినందువల్ల ఆలోచనలో పడ్డాడు.
కెమెరామెన్ సుబ్బు రెస్ట్ తీసుకున్నారు.
ఆహా, ఏదో ఆలోచనలో పడ్డాడు తాతయ్య.
కెమెరామ్యాన్ గంగతో రాంబాబు.
ఒక్కరోజు లీవ్ తీసుకున్నారు తాతయ్య.
చెప్పమ్మా
హాయ్.
మోహన, చె కౌశు చెప్పు, తాతయ్య రెస్ట్
కౌసు
నువ్వు కూడా ఏదైనా
చేయింది.
మా తాతయ్య రెస్ట్ తీసుకుంటున్నారు.
మాట్లాడు.
తాతయ్య ఏం చేస్తా ఉంటాడు చెప్పు.
ఎప్పుడు వీడియోలు పెడతాను అంటే నాన్న.
వీడియోలు పెట్టేదేనో, తర్వాత కొరక టీవీ చూసేది, సెల్ చూసేది.
ఆ, ఆ, మా తాతయ్య టీవీ చూస్తారు అప్పుడప్పుడు. టీవీ చాలా తక్కువ, ఎప్పుడు సెల్ పట్టుకుంటారు. నానమ్మ రెండు నిమిషాలు వీడియో తీయమంటేనేమో ఏమంటారు. ఇలానే ఒక్క అసలు ఒక రెండు గంటలు ఇలా పెట్టుకొని కూర్చోడానికి చేతులు నొప్పి పెట్టవు, ఇలా పెట్టడానికి ఒక్క నిమిషం కూడా ఆగరు
తలిపేసా.
కడుపులో పెద్ద కట్టేస్తున్నాడు.
అసలు.
చెప్పేయి చెప్పేయి తాతయ్య మీద.
మోహన్ కేక్ ఫ్లవర్స్ ఉన్నాయి కవర్లో.
ఇంకా ఆ వీడి ఒక్క నిమిషం కూడా
నేను నానమ్మ
నాన్న రేపు పొద్దున్న లేచిన దగ్గర
ఆగదు.
కేక్ పెట్టినప్పుడు ఫ్లవర్స్ ఉన్నాయి కవర్లో ఎక్కడ పెట్టారు?
నుంచి మొత్తం ఫుడ్ కానీ అన్నీ తెచ్చేది మీ తాతయ్య, నీ ఇష్టం, అన్ని కట్ అవుతాయి.
నువ్వే కేక్
ఫ్లవర్స్ లేవే.
మా తాతయ్య నాకు అలా చేయరుగా.
పేపర్లో
మాట్లాడు.
ఫ్లవర్ కాదు, కత్తి.
ఏందంట?
ఏం లేదు నానమ్మ,
రాజు గ్రేప్స్ మీద పెట్టారు కవర్.
నేను వస్తున్నా.
ఎవరమ్మా ఏంటి?
వదినకి పువ్వులు తీసుకొచ్చి పెట్టుకోవాలా?
ఫ్రిడ్జ్లో పెట్టిందంట,
ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎక్కడ లేవు కనిపించు.
ఫ్రిడ్జ్లో పెట్టిందంటలే.
నేనే పెట్టింది వదిన కాదు.
మా ఇంట్లో దయ్యాలు తిరుగుతున్నాయి.
ఒరే నాయన, మీ వీళ్ళు స్ట్రేంజర్ థింగ్స్ చూపిస్తూ రోజు నిద్ర పట్టట్లే నాకు.
ఆహా.
అది వచ్చి వచ్చి మన ఇంట్లో పూలు ఎత్తడానికి వచ్చింది మరి.
ఆ, ఇటు తిరిగితే ఆ హ్యాంగర్
ఆ,
వాళ్ళని చూపించు, అమ్మాను వాళ్ళందరినీ చూపించు.
బట్టలు చూస్తే కూడా భయం వేస్తుంది అసలు.
అదే వెంటనే వచ్చింది.
ఎందుకు అట్లా? ఏ ఎందుకు అట్లా చెప్పారు? నువ్వు చెప్పావా?
అట్లా తడిపించకూడదు.
నేనేం చెప్పలేదు.
జరుగుతాం కాదు రాత్రులు
మేము టీవీలో ఒకటి చూసాము, దానికి ఆవిడ భయపడితే నేనేం చేయలేను.
మేము చూస్తుంటే వచ్చి
చూపించు, వాళ్ళని చూపించురా.
భయంగానే ఉంటది.
కూర్చుంటాం.
మా మేమేమో చీకటితో లెగుస్తాం లెగుస్తారు కదా, భయం వస్తుంది ఏదైనా చూస్తే.
గూ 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 అనా? Is natural video.
Candidate
అయితే నేను చూపిస్తా.
Can can can.
నా ఐడి చూపిస్తా.
నీ ఐడినా?
ఏ
నీకెల్లో కాదు
ఎక్కడ
మేమని చెప్పి భయం పుట్టిందా?
అన్నయ్య వచ్చాడా?
ఎక్కడా
ఏంటి డెమి గార్గన్ వచ్చింది.
వచ్చాడా? సాయి వచ్చాడా?
ఆహా డాడీ వచ్చారా?
నాన్న వచ్చారు. పూలు పెట్టుకోమ్మా.
ఆ, అదే తీసుకున్నా.
డెమి గార్గన్ వచ్చింది అనుకుందమ్మ.
ధనే కదా నీ కొడుకు గురించి చెప్పవమ్మా ధనలక్ష్మి.
మా అబ్బాయి ఇప్పుడిప్పుడేగా కొంచెం ఇంకా గ్రోత్ వచ్చాక.
ఇప్పుడు వంద చెప్పావు ఇంతకు ముందు.
వాడి పేరు చెప్పు.
ఏమని?
బయటికి
చెప్పు.
నిఖిలేష్.
బయటికి తీసుకెళ్తేనే
నిఖిలేష్ ఏం అల్లరి
ఆ,
ఎలా చేస్తాడు ఇంట్లో, ఏ టైంలో ఏం చేస్తాడు అదంతా.
చేస్తున్నాడు? వాడు అమ్మ కనపడిపోతే ఏం చేస్తాడు?
ఏడుస్తాడు.
ఏడుస్తాడు.
ఆరింటికల్లా
మీరు ఎవ్వరు ఎత్తుకోవద్దు వాడిని,
వాళ్ళ నాన్న బయటికి వెళ్ళేటప్పుడు
తాదే
ఫ్రీగా వదిలేయాలి బెడ్ మీద, ఆడుకుంటూ ఉంటాడు.
ఆచి వెళ్తాము అంటాడు.
మోహన్ మ్యూట్ మ్యూట్లో.
తలిపేయమ్మా, ఏచి పోతాను.
సైకిల్ తొక్కుతాడమ్మా.
నేను వాయిస్ ఓవర్ తర్వాత ఇచ్చుకుంటాను అట్లా.
కుక్కలంటే భయం.
ఆ,
అదే అదే అంతే జనరల్గా ఉంటుంది.
అంటే ఒకసారి కోతి పట్టింది కదా, ఐదు కోతులు
పట్టినయా?
అమ్మో.
ఏమన్నా ఐదు కోతులు?
విక్టిమ్.
కౌశిక్ని.
పట్టింది
అవును కరెక్టే కరెక్టే కరెక్టే. కోతి కరిసింది.
ఎక్కడ బసంత నగర్లోనా?
అవును,
ఆ,
అందుకని భయమా?
ఇదిగో అండి
అప్పటి నుంచి
అప్పటి
అక్కడ కోతులు
కొంచెం,
నుంచి
ఎక్కువ.
అక్కడ
ఉమ్,
అక్కడ సైకిల్ అప్పటి నుంచి
కోతులు,
అందుకే నా కుక్కలు ఉన్నాయని పక్క నుంచి వచ్చేసానని చెప్తుంది.
భయం భయం.
అందుకే భయం అయ్యంటే.
అందుకు భయం వానికి.
ఆ. ఉన్నాయి ఉన్నాయి కుక్కలు ఉన్నాయి కుక్కలు ఉన్నాయి అని.
నోట్లో వేళ్ళు పెట్టుకునే కౌశిక్, నోట్లో వేళ్ళు పెట్టుకునే కౌశిక్.
పెట్టుకునేవాడా?
ఇదిగో ఇప్పుడు పెడతానాడుగా
ఇప్పుడు అలవాటు చేసుకుంటున్నావు.
కౌశిక్ సమ్మర్ లో మ్యాథ్స్ నేర్చుకున్నాడు.
మోహన్ సెల్ ఆన్లో ఉంది.
నా ఫ్రెండ్స్ కూడా చూస్తారు ఈ వీడియో.
చూడండి.
నిక్కీ
మమ్మీ మాట్లాడద్దు నా గురించి మళ్ళీ.
అయితే వాడి గురించి మాట్లాడమ్మా,
వద్దు,
ఆ, చెప్పు చెప్పు.
తప్పనిసరిగా పెట్టాల్సిందే.
వద్దు,
నా ఫ్రెండ్స్ చూసి
కౌశిక్ గురించి అంటే
వద్దులే
స్కూల్కి వెళ్ళాక
ఆ కౌశిక్ది చెప్పమ్మా.
వద్దులేమ్మా.
వద్దులే అంటే ఎట్లా?
మీరు మొన్న నా బర్త్డే రోజు వచ్చి నా నిక్ నేమ్ బయట పెట్టినందుకు ఆ తర్వాత రోజు
ఏమన్నా కౌశ అన్నా
డాడీ కొంచెం జరగరా, మీరు వస్తున్నారు.
అదే దాన్ని ముద్దుగా ముద్దుగా పిలుస్తా వచ్చి దాని నుంచి స్కూల్ మొత్తం
వాడు తీస్తుంటే మీరు ఎనక్కుంటే రారా డాడీ.
ఎంత రెస్పెక్ట్ గా మీరు వస్తున్నారని చెప్పి.
పాకింది ఇప్పుడు అది. ఇప్పుడు మా సార్ కూడా అంతే పిలిచారు.
నాన్న నువ్వు నిలబడి తీయాలి, కూర్చుంటే వాడి మొహం ఎట్ట కనపడుతుంది.
అదే ఆ రోజు బర్త్డేకి వచ్చారు డాడీ సార్.
అప్పుడు ఆ సాయన్న కూడా కనిపిస్తున్నారు బ్యాక్ సైడ్.
పడేలే.
డాడీ కూడా కనపడారు.
ఇప్పుడు ఎట్టని కనపడతారు వాళ్ళిద్దరు? కేక్ కడిచేటప్పుడు వాళ్ళే రావాలా?
అవును.
Hi bye.
రెండు చెప్పేసి
హాయ్ రెండు అయిపోయింది.
హాయే హాయే బాయి రెండు చెప్తుంది రోయ్. హాయే బాయి,
మళ్ళీ తర్వాత కుదిరితే కుదిరింది హై బాయ్ రెండు చెప్పేసింది.
మళ్ళీ ఛాన్స్ వస్తుంది రాదనా?
Hi bye.
Bye
అయితే మా కౌశిక్ కూడా చాలా హిస్టరీ ఉందన్నమాట.
దాని ధనలక్ష్మి పిలుచుకో, కౌశిక్ చేత మాట్లాడుతుంది.
ఏ పిల్లలకైనా చిన్న పిల్లలకి ఉంటుంది.
బాయ్.
అల్లిగాడు
మిస్టీరియస్ కౌశిక్.
ఫోర్త్ క్లాస్ వరకు డైపర్లు.
వద్దంటే అమ్మో.
పిల్లలు గోల చేస్తున్నారు.
ఆఫ్ చేయి. ఆఫ్.
వదిలే.
అది కట్ చేసి.